Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ షర్మిల వీరిద్దరిలో ఎవరు చెప్పేవి నిజాలు? ఆలోచన చేయమని అడుగుతున్నా, ఆలోచన చేయమని అడుగుతున్నా. ఈ పదం వాడేది ఎవరండి? స్వయాన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎవరిని ఉద్దేశించి అంటున్నారు? ప్రజలను ఉద్దేశించి అంటున్నారు. సో అందు గురించే టైటిల్ కూడా ఇదే పెట్టింది. సో ఇప్పుడు ప్రజలు ఆలోచించవలసింది ఏంటి అంటే, ఆలోచన చేయాలి. నిజంగా ఎవరు చెప్పేవి నిజాలు, ఎవరు చెప్పేవి అబద్ధాలు. పోనీ ప్రజా జీవితానికి ఏం సంబంధం లేవు అనుకుందాం. అనుకున్నప్పుడు స్వయాన ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ప్రజల సమక్షంలోకి వచ్చి వీటి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు వీరు? తను కానీ షర్మిల కానీ అసలు ఇది ఏనికి సంబంధం ప్రజలకి అనేది మాట్లాడుకోవాల్సి వస్తే, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది పంచాయతీ? అక్రమ ఆస్తులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయో ఆ కేసులకు సంబంధించి అక్రమ ఆస్తులు మూట కట్టుకున్నారు. ఆ అక్రమ ఆస్తులు మూట కట్టుకున్న క్రమంలో అక్కడ వాటాల దగ్గర వచ్చిన అభిప్రాయం మేరకే, అంటే అభిప్రాయ భేదాలు ఏదైతే వచ్చినాయో దాని గురించి వచ్చిన పంచాయతీ ఇది చిలికి చిలికి గాలివానై ఇవాళ ఈ స్థాయికి వచ్చింది. చివరికి ఎట్లాంటి పరిస్థితికి దారితీసింది అంటే, ఏ అన్న తన చెల్లెలి గురించి కామెంట్ చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఏ చెల్లి తన అన్న గురించి చెప్పలేని విధంగా షర్మిల గారు, ఇవాళ అభిప్రాయాలు ఆ విధంగా ఉన్నాయి. అది కూడా ప్రజల సమక్షంలో. ఇక చూడండి ఏ విధంగా ఉంది అనేది. సరే, ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పులివెందుల్లో మాట్లాడిన విధానం, ఆయన మాట్లాడిన మాటలు ఏంటి? రాజశేఖర్ రెడ్డి గారి పేరు, ప్రతిష్ట, పరువు అన్ని గంగలో కలిపే వాళ్ళు ఇవాళ ఈ విధంగా చేస్తున్నారని అన్నారు. సో దాని కౌంటర్ గా షర్మిల గారు ఇచ్చిన దానికైతే మాత్రం వైసీపీ వాళ్ళ దగ్గర కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ సమాధానం లేదు. ఏంటి అంటే, రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్ లో కాంగ్రెస్ పార్టీ నమోదు చేసింది, అటువంటి కాంగ్రెస్ పార్టీతో అంటగాగుతున్నారని షర్మిల గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకి షర్మిల గారు ఇచ్చిన కౌంటర్ సామాన్యమైన కౌంటర్ కాదు. ఇప్పటి వరకు సామాన్య ప్రజలకు ఎవరికి తెలియని వాస్తవాలను బయటపెట్టారు. ఏంటి అంటే, ఇదిగో అడిషనల్ అడ్వకేట్ జనరల్ గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి పేరు కావాలని ఛార్జ్ షీట్ లో నమోదు చేయించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఆ పేరును కనుక జాయిన్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి సుధాకర్ రెడ్డి గారు జాయిన్ చేసి ఆ పేరు జాయిన్ చేసిన దానికి బదులుగా ఆయనకి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి ఇచ్చారు అని చెప్పేసి సాక్షాత్తు షర్మిల గారు చెప్పారు. అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి మాట్లాడినా కానీ దానికి సంబంధించిన అంశాలు సాక్ష్యాలతో సహా షర్మిల గారి దగ్గర ఉన్నాయి. మీకు ఇప్పుడు కాదు, షర్మిల గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తీసుకోబోతున్నారో దానికి సంబంధించి దానికి ముందే ఒక నెల రోజుల క్రితమే నేను ఒక వీడియో చేశాను.
ఎవరైనా సరే, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయటం వేరు, పవన్ కళ్యాణ్ గారు చేయటం వేరు, BJP నాయకులు చేయటం వేరు, సాక్షాత్తు షర్మిల గారు చేయటం వేరు. ఎందుకంటే అప్పటి వరకు కూడా అంటే 2019 ఎన్నికలైపోయి విజయం సాధించి ముఖ్యమంత్రి పదవిని తీసుకున్న తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన కొనసాగించేంత వరకు కూడా షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసే ఉన్నారు. సో అప్పటి వరకు కూడా వేసిన వ్యూహాలు, ఎత్తుగడలు, తప్పులు మొత్తం షర్మిల గారి దగ్గర చిట్టా ఉంటది. సో అప్పుడంటే అన్నయ్య ఇద్దరు అభిప్రాయ భేదాలు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా తన పైన స్పందిస్తారనో విభేదిస్తారనో తను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సైలెంట్గా ఉన్నారు. తీరా చూస్తే అన్నయ్య హ్యాండ్ ఇచ్చేసరికి ఇక లాభం లేదని స్లోగా ఒకదాని తర్వాత ఒకటి డోస్ పెంచుకుంటా పోతున్నారు. సో మొన్న మధ్య ys vivekananda reddy గారి కేసే కీలకంగా అనుకుంటే దానికి మించిన వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్పుకుంటున్న షర్మిల అని చెప్పేసి ఆయన అన్నారో, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా షర్మిల గారి గురించి మాట్లాడతారు? ముఖ్యంగా అసలు స్త్రీ గురించి కానీ స్త్రీ జాతి గురించి కానీ చులకనగా ఏ ఒక్కరు మాట్లాడినా తప్పే. అటువంటిది స్వయాన తోడబట్టిన చెల్లెల గురించే రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పసుపు చీర కట్టుకొని వెళతారు అని చెప్పేసి మాట్లాడతాం అంటే దీనికంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి లేదు. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఆడవారి చీరలు కట్టుకునే అంశాల గురించి కూడా, కలర్ల గురించి కూడా మాట్లాడుతున్నారు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక మన ప్రజానీకం ఆలోచించాలి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉందో మీరు గమనించండి. ఇప్పుడు ఏదైతే రిలయన్స్ సంస్థ వారు ఉన్నారు, వాళ్లే రాజశేఖర రెడ్డి గారి హత్యకు కారకులు అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రిలయన్స్ స్టోర్ల పైన దాడి చేసిన మాట వాస్తవం కదా. మళ్ళా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ అభిమానులు అనుకుంటా ఉంటారు చంద్రబాబు నాయుడు గారి గురించి చెబుతారు. ఇక్కడ మాట్లాడుతుంది రాజశేఖర రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు, అక్కడ జరుగుతున్న పంచాయతీల గురించి. సో అది మరి చేసింది ఎవరు? వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డలు, వారసులు అని చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు కదా, కారకులు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేశారు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు కదా, అయిపోయింది. వాళ్ళకి తీసుకొచ్చి ఏదైతే ఆ సంస్థలకు సంబంధించిన వాళ్ళకి రాజ్యసభ సీట్లు ఇచ్చారు, ఎంపీ పదవులు అప్పచెప్పారు. సరే, ఏదో వ్యాపారం ఇచ్చి ఇచ్చారనుకుందాం. మరి ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎవరు? అడిషనల్ అడ్వకేట్ జనరల్, తన కృతజ్ఞత ఏంటి? ఆయన ఆ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారి భక్తుణ్ణి అని ఆయన చెప్పేసి నేను కాళ్ళ మీద పడిపోతాను, ఏళ్ల మీద పడిపోతానని చెప్పేసి ఆయన గతంలో మాట్లాడే మాటలు ఉన్నాయి కదా, అంత కృతజ్ఞత ఎందుకుంది? దానికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే ఇచ్చారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రావాలి అంటే రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఛార్జ్ షీట్ లో చేర్చాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చేపించారు అని చెప్పేసి ఇప్పుడు షర్మిల గారు చెప్తారు. ఇది సామాన్యమైన విషయం కాదు, ఆషామాషి అంశం కాదు, కుదిపేస్తున్నాయి రాజకీయ పార్టీలను కుదిపేస్తున్న అంశాలు. సో ఇప్పటికే ఇలాగుంటే ఇంకొక వారం రోజుల్లో ఇంకా ఏ స్థాయిలో ఉండబోతాయో చూడండి. కౌంటర్ల మీద కౌంటర్లు, ఎవరి వాస్తవాలు ఎవరి అబద్ధాలు. ఇప్పుడు ఇది చాలా కీలకం కదా. సరే, ఇద్దరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనుకుందాం. అనుకుంటే ఇప్పుడు నిజాలు ఏంటి, అబద్ధాలు ఏంటి? సరే, మామూలుగా టెస్టులు అవి ఇవి నార్కోటిక్ టెస్టులు ఉంటాయి కదా, అవన్నీ సామాన్య ప్రజలకు ఏం తెలియదు. సరే, అవి ఏ పరిస్థితులు చేస్తారు, ఎవరికి చేస్తారు, ఎందుకోసం చేస్తారు, అవన్నీ పక్కన పెడదాం. సో ఎవరు నిజాలు చెప్పాయని తెలియాలి. తెలియాలి అంటే మనకున్న పరిధి మేరకు, మనకున్న పరిజ్ఞానం మేరకు ఏం చేస్తాం? సాధారణంగా ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడుతున్న విధానాన్ని బట్టి, ఆ చెప్పే తీరును బట్టి కొంత అవగాహన ఉంటుంది. ఓకే, వీడింత గట్టిగా చెబుతున్నాడని ఖచ్చితంగా నిజం ఉంటుంది, వీడు కొంచెం తడబడుతున్నాడు కాబట్టి ఒకవేళ నిజం కాదేమో, ఇట్లాంటి మినిమం నాలెడ్జ్ ఉంటుంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు, షర్మిల గారు మాట్లాడిన తీరు, ఇద్దరు విమర్శించుకున్న తీరు ఒకసారి మీరు పరిశీలించండి, ప్రక్క ప్రక్కన పెట్టుకొని చూడండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిమిషంలో 10 సార్లు ఖచ్చితంగా పేపరంగా చూస్తూ ఉంటారు. ఏది? తన తండ్రి పేరును ఛార్జ్ షీట్ లో నమోదు చేసిన అంశం కావచ్చు, ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి కావచ్చు, ys sharmila గారి ప్రచారానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, కామెంట్స్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, వీటన్నిటిపైన కూడా పేపర్ చదవాల్సిందే. చదవకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడరు. అంటే ఇది స్క్రిప్టెడా? అంటే ఏదైనా సరే ఒక బాధ కలిగినప్పుడు ఖచ్చితంగా మనసులో ఉన్నప్పుడు స్క్రిప్ట్ లేకుండా మాట్లాడితే బయటికి రావా? గుండెల్లో వేదన బయటికి రాదా? మరి ఇటువంటి క్రమంలో షర్మిల గారు ఏ విధంగా మాట్లాడుతున్నారు ధారాళంగా? షర్మిల గారు కావచ్చు, సునీత గారు కావచ్చు, ఎప్పుడైనా ఒకసారి పట్టుకుంటారేమో కానీ ఆ స్క్రిప్ట్కి సంబంధించిన పేపరు మ్యాక్సిమం వాళ్ళు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే స్క్రిప్ట్ లేకుండానే మాట్లాడుతున్నారు. నిన్న షర్మిల గారు చేసిన దాంట్లో కూడా ఎక్కడ పేపర్ చూడలేదే, డైరెక్ట్ మైక్ పట్టుకుని మాట్లాడారు. సో ఇప్పుడు ఎవరు వాస్తవం మీరే చెప్పండి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం ఏంటి అంటే, అన్నా చెల్లెల ఆస్తుల పంపకాల వ్యవహారం చివరికి ఎన్నికలకు సంబంధించిన ప్రచారంగా మారిపోయి ప్రజలు ఆలోచించుకోవాల్సిన దుస్థితికి వచ్చింది మన సమాజంలో నాయకుల గురించి. సో ఇట్లా ఉంటుంది పరిస్థితి. అదేమిటి అంటే ఎక్కడ రాజారెడ్డి గారు, ఎక్కడ రాజశేఖర రెడ్డి గారు, ఎక్కడ ఆస్తులు ఏ స్థాయికి వెళ్ళినాయి, ఎందుకు వచ్చినాయి? ఈ ఆస్తులకు సంబంధించిన అంశాలు ఆల్రెడీ కోర్టులో ఉన్నాయి. సో వాళ్ళలో వాళ్ళకే ఈ విధమైన విభేదాలు, అసలు ఒకదానికి సంబంధించిన ఒకదానికి కుట్రకు సంబంధించిన వ్యవహారాలను బయటపడతారు. మరి దీన్ని బట్టి ఏమై ఉంటుంది మీరే అర్థం చేసుకోండి. సో ఇక వీళ్ళు ఎన్నికలకు సంబంధించి ప్రజలకు సంబంధించి ఇదిగో మేము ఇది చేసాం, ఇది చేస్తామని చెప్పే పరిస్థితి కూడా లేదు. ఇక ఇదిగో అది మీరు చేయలేదు, ఇది మీరు చేయలేదా, ఆ కేసు మీరు పెట్టలేదా, ఈ ఛార్జ్ షీట్లో మీరు నమోదు చేయలేదా, దానివల్ల ఇది జరగలేదు, ఈ కక్షపూరిత చర్యలు కాదా, ఈ హత్య వెనకాల మీరు ఉంది కాదా, ఇవే ఈ అంశాలు తప్పితే ఇంతకుముందు ఎప్పుడైనా సరే మన దేశ చరిత్రలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, అది ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, విభజించబడిన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎప్పుడైనా సరే ఈ విధంగా ఈ రాజకీయపరమైన విమర్శలు, కుటుంబపరమైన తగాదాలు జరిగినాయా? కానీ ఇప్పుడే వచ్చినాయి.
ఎందుకు వచ్చినాయి మీకే అర్థమవుతుంది మరి. సో దీన్ని బట్టి ఇక రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏంటో, ఆ భవిష్యత్తు ఎవరి చేతిలో బాగుంటుందో అది మీరే నిర్ణయించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు వీరిద్దరి మాటల్లో వాస్తవాలు ఏవి, అదేవిధంగా ఆలోచన చేయమని అడుగుతున్నా అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు కదా, మరి మీరు ఆలోచన చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.